పద్దెనిమిది ఎనభై ఏడులో కాన్సాస్ రాష్ట్రం మహిళలకు మున్సిపల్ ఎన్నికల్లో ఓటు హక్కు ఇచ్చింది. అప్పటికే ఇరవై ఏడేళ్ల Susanna Salter Women's Christian Temperance యూనియన్లో చురుగ్గా పనిచేసేవారు. చిన్ని పట్టణం ఆర్గోనియాలో రాజకీయాల్లోకి మహిళలు రావడం కొందరికి నచ్చలేదు. ఏప్రిల్ నాలుగు, పద్దెనిమిది వందల ఎనభై ఏడున ఎన్నికల రోజు కొందరు పురుషులు సుసానాను అవమానపరచాలని ఆమె పేరును మేయర్ పదవికి జోకుగా నామినేట్ చేశారు. ఆమెకు ఈ విషయం తెలియదు. విషయం తెలిసిన తర్వాత ఆమె ఇంటికి వచ్చిన ప్రతినిధులతో నేను ఎన్నికైతే తప్పకుండా పదవిని స్వీకరిస్తాను అని ధైర్యంగా ప్రకటించారు. మహిళా ఓటర్లు, ఇతర మద్దతుదారులు ఏకమై సుసానా సాల్టర్ను మూడింట రెండు వంతుల మెజార్టీతో గెలిపించారు. మహిళలకు పూర్తి ఓటు హక్కు లభించకముందే ఆమె అమెరికాలోనే కాదు, ప్రపంచంలోనే మొట్టమొదటి మహిళా మేయర్గా చరిత్రలో నిలిచారు. ఆమె కేవలం ఒక సంవత్సరం పాటు సమర్థవంతంగా సేవ చేసి తర్వాత మళ్లీ రాజకీయాలకు దూరంగా ఉన్నారు.